హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Aparna. Welcome to the Appu vlogs. ఈరోజు మన వీడియోలో చెక్క మసాలా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి. చాలా అన్నీ ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటి చెక్క మసాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. రోడ్ సైడ్లో దొరికే విధంగానే టేస్ట్ అయితే చాలా అద్దిరిపోతుందండి. దీనికోసం నేను 2 టమోటాలని తీసుకొని సన్నని పీస్ లాగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర తరుగు, 2 మీడియం సైజు ఉల్లిపాయలను కూడా తీసుకుని సన్నని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ సంక్రాంతికి అయితే చెక్కలు మన ఇళ్ళల్లో స్టాక్ ఉంటాయి కదండి. చెక్కలు తిని తిని బోర్ కొట్టింది అంటే ఈ విధంగా ఒకసారి చెక్క మసాలా ట్రై చేసి చూడండి. ఇందులో ఒక స్పూన్ వరకు ఉప్పు, ఒక స్పూన్ వరకు కారం అయితే వేసుకుందాము. తర్వాత ఒక అర స్పూన్ వరకు చాట్ మసాలా, చాట్ మసాలా లేకపోతే స్కిప్ చేసేయండి. ఒక అర స్పూన్ వరకు ధనియా పౌడర్, ధనియా పౌడర్ వేసిన క్లిప్ అయితే మిస్ అయిందండి. తర్వాత ఇందులో చట్నీ పప్పులండి, ఇవైతే కొంచెం వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దు. చట్నీ పప్పులు వేసుకున్న తర్వాత ఈ పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, ఇవి టేస్ట్ బాగా ఉంటాయి. ఇవన్నీ వేసిన తర్వాత ఆ ఉప్పు కారం అనేది ఈ పల్లీలకి, టమోటాలకి, ఉల్లిపాయలకి పట్టే విధంగా బాగా వాటిని కలుపుకోవాలి. టమోటాలో ఉన్న రసం అనేది బయటకు వచ్చే విధంగా అదుముకుంటూ కలుపుకోవాలండి. అప్పుడే టమోటా అనేది ముక్క ముక్కగా లేకుండా కొంచెం నలుగుతుంది. తర్వాత ఒక అరచెక్క వరకు నిమ్మరసాన్ని అయితే పిండుకోవాలి. నిమ్మరసం వేస్తే మసాలాలో ఆ టేస్టే వేరండి, ఆ ఫ్లేవరు ఆ టేస్ట్కే మనకి నోరు ఊరిపోతుంది. నిమ్మరసాన్ని కూడా ఉల్లిపాయ ముక్కలకి పట్టే విధంగా బాగా అదుముకుంటూ కలుపుకోవాలి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, అన్నీ మన ఇంట్లోనే దొరుకుతాయి. ఇలా అయితే ఇంట్లో పిల్లలు వాళ్ళకై వాళ్ళే తయారు చేసుకుంటారు. ఇలా కలుపుకున్న తర్వాత మనము సన్నకారాలు ఉంటాయి కదండి, సన్నకారాలను అయితే వేసుకోవాలి. ఒకవేళ సన్నకారాలు గిన లేకపోతే బూందీ ఉంటుంది కదండి, అది వేసి కలుపుకున్నా పర్వాలేదు. ఇవిగోండి చెక్కలు, నేనైతే ఒక 20 చెక్కల వరకు అయితే తీసుకుంటున్నాను. మరి గిజురు గిజురుగా అయితే చేయొద్దండి, కొంచెం ముక్కలు ముక్కలుగానే ఉండాలి. అలా అని మరీ పెద్ద ముక్కలుగా అయితే ఉండొద్దు, తినడానికి ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా అయితే వాటిని నలుపుకొని వేసుకొని ఇందులో కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మన ఇంట్లో పిల్లలు కూడా తయారు చేసుకునే విధంగా చెక్క మసాలా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూసి మీకు టేస్ట్ ఎలా అయితే మీకు టేస్ట్ ఏ విధంగా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ బటన్ మీద క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో మీ పోస్ట్ చేసినా మీ వరకు అయితే నా వీడియో చేరుతుందండి. Okay friends, thank you for the watching.